రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో మొంథా తుఫాను భయంకరంగా వస్తుందని ప్రభుత్వం కూడా సూచించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ మొంథా తుఫాన్కి ఎవరు కూడా బయటికి రావద్దని, అలాగే కల్వర్టుల దగ్గర కానీ, వాటర్ ఎక్కువగా ప్రవహించేటువంటి ప్రాంతంలో కానీ, లేకపోతే విశాలమైనటువంటి ఉండేటువంటి ప్రాంతంలో కానీ ఎవరు కూడా సంచరించొద్దు దయవుంచి. ఎందుకంటే ఈ తుఫాను భయంకరంగా వస్తుందని వాతావరణ శాఖ సూచించడం జరిగింది. అలాగే polavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారి వారికి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి చోట కూడా, ప్రతి మండలంలో కూడా ఈ తుఫానుకి సంబంధించి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఈ తుఫానికి ఎవరు కూడా బయటకు రావద్దని మూడు రోజులు మేము హెచ్చరిస్తున్నాం. అలాగే కాకినాడ తీర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అందరూ కూడా ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించాలని, అలాగే రానున్న ఈ మూడు రోజుల్లో ఎవరు కూడా బయటకు రావద్దని మీ అందరూ కూడా తెలియజేస్తారు.